పల్లెటూరిలో పాల వ్యాపారి కథ. ఒక పల్లెటూరిలో ఒక మంచి పాల వ్యాపారి ఉండేవాడు. అతని రోజు ఉదయమే తన ఆవుల నుండి పాలు తీయడం ప్రారంభించి ఆ పాలను బకెట్లో పోసి ఆ పల్లెలో ఉండే ఇంటింటికి వెళ్ళి అందించేవాడు. అతడికి మంచి పేరు కూడా ఉన్నది. గ్రామస్తులు అతనిపైన మంచి నమ్మకం పెట్టుకున్నారు. ఎందుకంటే అతను ఎప్పుడూ తాజా పాలనే ఇవ్వాలని కృషి చేస్తూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి బాగా వర్షం కురవడం వలన పాలలో కొన్ని పాలు తగ్గాయి. అయినా తన పాల మీద విశ్వాసం పెట్టి పాలు అమ్మడానికి వెళ్ళాడు. పాలు తక్కువగా ఉన్న ఆ గ్రామస్తులకి నిజాయితీగా, నమ్మకంగా పాలు అందించాడు. అప్పుడు ఒక గ్రామస్తుడు ఇలా అడిగాడు.
ఈ రోజు పాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. ఏమైంది?
అప్పుడు ఆ పాల వ్యాపారి నవ్వుతూ,
నేను మీకు స్వచ్ఛమైన పాలని అందించాలని ప్రయత్నిస్తున్నాను. రాత్రి వర్షం పడడం చేత పాలు కొద్దిగా తగ్గాయి. మీకు నమ్మకంగా మరింత శ్రద్ధతో మీకు పాలు అందిస్తాను.
ఆ మాటలు విన్న గ్రామస్తులు తన నిజాయితీని గ్రహించి అతనికి మరింత విశ్వాసం పెంచారు. అతను అందరికీ నాణ్యమైన పాలు ఇవ్వడమే కాక తన ప్రమాణాలను కూడా నిలబెట్టుకున్నాడు. ఈ కథలోని నీతి: నమ్మకంతో నిజాయితీగా నడపడం ముఖ్యమైనది. వ్యాపారంలో విజయాన్ని సాధించడం సరైన విధానం, శ్రమ మరియు ప్రజలతో మంచి సంభాషణ అవసరం. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.